సినిమాల్లో రజనీకాంత్, చిరంజీవి, అమితాబ్ బచ్చన్ వీళ్ళందరూ ఎలా ఉంటారో మనకి తెలుసు. కానీ monalisa మాత్రం పెయింటింగ్ మోనాలిసాగానే మనకు తెలుసు. monalisa చిత్రపటాన్ని మనలో చాలామంది చాలా చోట్ల చూసే ఉంటారు. కొంతమంది అయితే ఇప్పటికీ తమ ఇళ్లలో, బెడ్రూమ్స్లో, హాల్స్లో కూడా monalisa ఫోటోని అలంకరించుకుంటూనే ఉంటారు. ఈ చిత్రపటంలో సంతోషం, విషాదం, తెలిసి తెలియని చిరునవ్వుతో తొలి యవ్వనంలోనే అడుగుపెట్టిన అమ్మాయి మనకి ఈ ఫోటోలో కనిపిస్తుంది. ఈ monalisa అనే పేరుతో ఆ చిత్రాన్ని గీసింది ఒక ఇటలీ శాస్త్రవేత్త. ఇతనికి చిత్రకారుడిగా చాలా గుర్తింపు లభించింది. అతని పేరు లియోనార్డో డావిన్సీ. ఆ చిత్రించిన పెయింటింగ్లో లేని అసలు monalisa రూపురేఖలు ఎలా ఉంటాయో తెలుసుకోవడానికి కొన్ని శతాబ్దాలుగా లక్షల డాలర్లు ఖర్చు పెట్టి తెలుసుకునే ప్రయత్నం పరిశోధకులు చేస్తూనే ఉన్నారు. అసలు ఎవరి monalisa అనే సందేహం చాలామంది పరిశోధకులను వేధిస్తోంది. monalisa లియోనార్డో డావిన్సీ అందమైన ఊహల్లో నుంచి పుట్టిందా, లేక నిజంగా monalisa ఉందా? ఇలా ఈ ప్రశ్నకు సమాధానాన్ని వెతకడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. డావిన్సీ ఫీమేల్ వర్షనే ఈ monalisa అని కొంతమంది పరిశోధకులు నమ్ముతున్నారు. డావిన్సీ తనను తాను యువతిగా ఊహించుకొని తన రూపురేఖలు ప్రతిబింబించేలా మోనాలిసాని సృష్టించాడు అని వాళ్ళు అంటున్నారు. ఈ వీడియోలో మనం monalisa గురించి ఆసక్తికరమైన రహస్యాల గురించి తెలుసుకుందాం. నంబర్ 1, అసలు monalisa ఎవరు? చారిత్రకంగా monalisa ఒక ఫ్లోరెంటైన్ పెద్ద మనిషి భార్య. monalisa నిజమైన పేరు రీసాడెల్ జియోకోండో. ఇటలీ దేశంలో ఉన్న ఫ్లోరెన్స్ నగరంలో జన్మించిన గెరార్డిని బట్టల వ్యాపారి గికాండోను పెళ్లి చేసుకుంది. అప్పుడు ఆమె వయసు 15 సంవత్సరాలు. ఈ చిత్రపటం తప్ప ఆమె యొక్క అసలు రూపానికి ఇంతవరకు ఏ ఒక్క రుజువు లేదు. నంబర్ 2, monalisa చిరునవ్వు వెనక దాగిన రహస్యం. monalisa అందరికీ తెలుసు. అయితే ఆమె చిందించే చిరునవ్వు వెనకాల ఓ రహస్యం ఉందట. అదేంటంటే monalisa ఫోటోని ఒక్కసారి చూసినప్పుడు ఆమె చిరునవ్వు నవ్వుతున్నట్లు, ఇంకోసారి మామూలుగానే కనిపిస్తుంది అని అంటూ ఉంటారు. దీని మీద ప్రపంచంలో చాలా రీసెర్చ్లు కూడా జరిగాయి. అయితే ఈ మధ్యనే లూయిస్ మార్టినెజ్ ఒటెరో అనే ఒక న్యూరో శాస్త్రవేత్త ఓ విషయం కనిపెట్టారట. మనం చిత్రాన్ని చూసేటప్పుడు మన కంట్లోని రెటీనాలోని ఏ సెల్స్ పికప్ చేసుకొని ఏ ఛానల్ ద్వారా మెదడుకు ఇమేజ్ని పంపిస్తుందన్న దానిపై చిత్రంలో ఉన్నది చిరునవ్వ లేదా సీరియస్నెస్ అన్నది ఆధారపడి ఉంటుందంట. నంబర్ 3, monalisa గర్భవతి. monalisa గర్భవతి అని తెలుసుకోవడానికి ఆ ఫోటోలో ఆమె యొక్క కడుపు బాగా ఉబ్బినట్టు ఉంది అని, తను తన రెండు చేతులతో ఆ ప్రదేశాన్ని దాచడానికి ప్రయత్నిస్తుందని ఈ రూపురేఖల చిత్రపటంలో ఉంది.
నెంబర్ 4, monalisa మొగవాడ. monalisa అసలు స్త్రీ కాదని, మహిళ రూపంలో ఉన్న పురుషుడని ఇటలీ దేశానికి చెందిన విన్సేటి అనే ఒక చరిత్రకారుడు, ఇటలీ చరిత్రకారుడు విన్సెటి పేర్కొనడం సంచలనానికి తెరతీసింది. కొన్ని సంవత్సరాల నుంచి విన్సెటి ప్రత్యేకంగా డావిన్సీ చిత్రాలపై చాలా పరిశోధనలు చేస్తున్నారు. వాస్తవానికి డావిన్సీ తన శిష్యుడైన గియాన్ గియాకోమో కాప్రోటి అనే యువకుడినే మోడల్గా స్వీకరించి ఆ చిత్రాన్ని సృష్టించి ఉండవచ్చని అతను చెప్పాడన్నమాట. నెంబర్ 5, monalisa రియోనార్డ్ తల్లి. కొన్ని చారిత్రక సాక్ష్యాల ఆధారంగా రియోనార్డ్ తన తల్లి కటీరీనా డావిన్సీ మీద ఉన్న ప్రేమతోనే, ఇష్టంతోనే ఇలా చిత్రపటాన్ని చిత్రీకరించినట్లు సూచిస్తున్నారు. నెంబర్ 6, రియోనార్డ్ మరియు monalisa వీళ్ళిద్దరూ వేరు వేరు కాదా అని క్వశ్చన్ వచ్చిందన్నమాట. కొందరు సిద్ధాంతకర్తల ఆధారంగా మోనాలిసాని లియోనార్డో డావిన్సీ తనను తాను యుక్త వయసులో ఉన్నప్పుడు, అలాగే తను ముసలి వయసులో ఎలా ఉంటాడో ఊహించుకొని ఇలా చిత్రీకరించాడంటారు. నెంబర్ 7, మోన్ మరియు లీసా అంటే మగవాడు అలాగే ఆడది. కొందరు చరిత్రకారులు monalisa అసలు స్త్రీ కాదని, మహిళ రూపంలో ఉన్న పురుషుడని అంటూ ఉంటారు. అమోన్ అనే పేరు పురుషుడి పేరు, అలాగే లీసా అనే పేరు స్త్రీ పేరు అనే రెండు లాటిన్ పదాల నుండి ఈ monalisa కలపబడిందని అంటూ ఉంటారు. నెంబర్ 8, మోనాలిసాకు కనుబొమ్మలు ఎందుకు ఉండవు? monalisa చూడడానికి చాలా వింతగా కనిపిస్తుంది. ఎందుకంటే ఆమె ముఖంలో కనుబొమ్మలు కనబడవు. కనుబొమ్మల ప్రదేశంలో నునుపైన చర్మం ఉండడం వల్ల కొంచెం వింతగా అనిపిస్తుంది. Number 9, golden triangle. Mona Lisa ఫోటోగ్రఫీలోని ముఖ్యమైన నియమాల్లో ఇది ఒక నియమం. monalisa శరీర సౌష్ఠవ పరంగా ఏ యాంగిల్లో చూసినా monalisa మనల్ని చూస్తున్నట్లుగానే అనిపిస్తుంది.